హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో పూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇవి ఇన్స్టంట్గా ఏ పప్పులు నానబెట్టకుండా బియ్యపిండితో ఈజీగా చేసుకోవచ్చు. గంటలో ఈజీగా ఈ రెసిపీ చేసుకోవచ్చు. ఇన్స్టంట్ పూర్ణం బూరెలు పండగల టైంలో అయినా, స్వీట్ తినాలనిపించినప్పుడైనా తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఇది ముందు శనగపప్పును తీసుకోవాలి. నేను ఒక గ్లాస్ శనగపప్పు తీసుకున్నాను. ప్రెషర్ కుక్కర్లో తీసుకోవాలి. తీసుకొని 4 to 5 times wash చేసుకోవాలి. తర్వాత మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని విజిల్ పెట్టుకోవాలి. ఇలా 5 to 6 whistles వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ పోయిన తర్వాత పప్పుని ఇలా రుబ్బుకోవాలి. పప్పు చాలా మెత్తగా అవ్వాలి. పప్పు మెత్తగా ఉడికేంత వరకు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకొని పప్పుని కలుపుతూ ఉండాలి. అందులో ఉన్న వాటర్ అంతా పోయి పప్పు దగ్గరకు అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా పప్పు దగ్గరకు అయిన తర్వాత అందులో చక్కెరని వేసుకోవాలి. పప్పు ఎంత క్వాంటిటీ తీసుకుంటామో చక్కెర కూడా అంతే తీసుకోవాలి. ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ చక్కెరని వేసుకున్నాను. మీరు స్వీట్ని ఎక్కువగా ఇష్టపడితే ఇంకొంచెం చక్కెర వేసుకోండి. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత యాలకులను పొడి చేసుకొని ఈ పప్పులో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పప్పు ఇలా దగ్గరకు అయిన తర్వాత ఇంకో బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. పప్పు పూర్తిగా చల్లారిన తర్వాత ఉండల్లాగా ఇలా రౌండ్గా లడ్డూలా చేసుకోవాలి. మనం పూర్ణం బూరెలు ఎంత సైజులో కావాలంటే ఈ లడ్డు అంత సైజులో చేసుకోవచ్చు. ఇలా అన్నీ చేసుకొని పక్కకు పెట్టుకొని ఇంకో గిన్నెలో బియ్యపిండిని తీసుకోవాలి. బియ్యపిండిలో టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని అందులో వాటర్ పోసుకొని లూజ్గా కలుపుకోవాలి. దోశపిండి ఎలాగైతే చేసుకుంటామో అలా ఈ పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముక్కుడు పెట్టుకొని అందులో నూనె పోసుకొని అది వేడైన తర్వాత సిమ్లో పెట్టుకొని ఈ పప్పు లడ్డూని పిండిలో ముంచి ఫోర్క్తోని తీసుకొని నూనెలో వేసుకోవాలి, లేదా చేతులతో అయినా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా పూర్ణం బూరెల్ని రెండు వైపులా మరలేసుకుంటూ కాల్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి.
అంతే అండి, చాలా ఈజీ రెసిపీ. ఏ పప్పులు ఉడకబెట్టకుండా చాలా ఈజీగా బియ్యపిండితో చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి ఈ ఇన్స్టంట్ poornamboorelu. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.